నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. గత కొంతకాలం కిందట Pawan Kalyan గనక పిఠాపురంలో గెలిస్తే పేరు మార్చుకుంటానని Mudragada padmanabham శపథం చేశారు. మీ అందరికి గుర్తే ఉంటుంది. అయితే అన్నట్టుగానే మెజారిటీలో Pawan Kalyan పిఠాపురంలో గెలవడం, ఇప్పుడు అందరూ కూడా ఆయన మీద దృష్టి సారించారు, ఎప్పుడు పేరు మార్చుకుంటారు అన్నట్టు. Mudragada padmanabham రెడ్డిగా పేరు మార్చుకోవడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఈయన మార్చుకున్నటువంటి ఈ పేరు, ఈ సామాజిక వర్గం ఎక్కడికి వెళ్తుంది? అసలు రెడ్లలో చాలా రకాల రెడ్లు ఉన్నాయి కదా, మరి ఏ సామాజిక వర్గానికి సంబంధించిన రెడ్డిగా మారారు? ఎటువంటి అంశాల మీద మనం మాట్లాడదాం. ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అలాగే Social Activist Madhusudhan Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రెడ్డిగా పేరు మార్చుకున్నటువంటి Mudragada padmanabham ఏ సామాజిక వర్గానికి చెందుతారు? ఎందుకంటే రెడ్లలో ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, క్రిస్టియన్ రెడ్డిలు కూడా ఉన్నారు. మరి ఈయనని ఏ పరిగణలోకి తీసుకోవాలంటారు?
ఇప్పుడు పెద్ద ఆయన ఆలోచించుకోవాలమ్మా. ఈ పెద్ద ఆయన ఏంటంటే తొందరపడి నిర్ణయం తీసుకుండని నేను అనుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్ గజెట్ రాజపత్రం పేరు అనేది మన ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు. ఈరోజు నీకు రెడ్డి సామాజిక వర్గంలోనే విభిన్న వర్గాలు, విభిన్న ఉపజాతులు ఉంటాయి. ఇది ఇప్పటి నుంచి వచ్చింది కదమ్మా. కొంచెం ప్రజలు విజ్ఞానం వైపు ఉన్నప్పుడు 7-8 శతాబ్దాల నుంచి కూడా ఈ పేరు ప్రధానంగా టైటిల్ రావటానికి ఏంటంటే ఒక గ్రామాన్ని పరిరక్షించే అధికారాన్ని, చిన్న చిన్న గ్రామాలను ఆ రోజుల్లో రట్టగుడి అనేవాళ్ళు గ్రామాలను, రట్టగుడి.
రట్టగుడి,
ఈ పేరిట చిన్న చిన్న గ్రామాధికారులు ఉండేవాళ్ళు అనమాట. రట్టగుడి పేరిట ఆ శబ్దం, ఆ రట్టగుడి అనే శబ్దం నుండి రట్టోడి, రట్ట, రెడ్డి అనే పరిమాణ క్రమం చెందుతూ రెడ్డిగా టైటిల్ అయింది.
రట్టోడి, రట్ట రెడ్డి.
రెడ్డిగా అట్లా కాలక్రమేణా పేరు మారింది. వీళ్ళు గ్రామాన్ని మున్సూబులుగా ఉండేవాళ్ళు, కరణాలు మున్సూబులుగా ఉండాలా అంటే ఈ ప్రభుత్వ అధికారులతో మాట్లాడటం కానీ అట్లా వర్గాలు ఉండేవి అన్నమాట.
అవును, సోపులు అంటారు.
అంటే ఆ వర్గంలో ఉండేవాళ్ళంతా ఆ వర్గంలో ఉండేవాళ్ళు. ఫలానా ఆయన వర్గం నేను ముందు ముందు చెప్తాను విషయాలు దీని గురించి. ఇలా వచ్చిన తర్వాత వీళ్ళ ప్రముఖ వృత్తి వ్యవసాయం. ఇప్పుడు అందరు వ్యవసాయం చేస్తారంటే లేదు. అంటే కాలక్రమేణా పారిశ్రామికవేత్తలుగా మారిపోయారు, రియల్ ఎస్టేట్గా మారిపోయారు, సైంటిస్టులుగా ఉంది. కానీ ఇక్కడ సమాజంలో, భారతంలో ఉన్న సమాజం ఈ నిచ్చెల మెట్ల వ్యవస్థలో ఈ కులం అనేది మనకి మతం సెకండరీ ఉంటుంది, కులం మొదట ఉంటుంది. ఏమన్నా సరే మా అమ్మాయిల్ని ఇచ్చిపుచ్చుకునే కాడ కానీ ఈ కుల ప్రస్తావన, గోత్ర ప్రస్తావన ఖచ్చితంగా తెస్తారు. ఇవాళ రెడ్ల్లోనూ తన్నుకుంటారు. నా మెయిన్ వర్గాలు 14 రకాల రెడ్లు ఉంటారమ్మా.
14 రకాల రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిప
14 రకాల మెయిన్ తెగలు ఉంటాయి. కాదమ్మా, 8 రాష్ట్రాలు. తమిళనాడులో ఉంటారు, తర్వాత నీకు మా కర్ణాటకలో ఉంటారు, మహారాష్ట్రలో ఉంటారు, తెలంగాణలో ఉంటారు, ఒరిస్సాలో ఉంటారు, తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. అత్యధిక రెడ్లు వచ్చేసి కర్ణాటకలో ఉంటారు.
గౌడ అంటారు.
కాదు, తప్పు, అది తప్పు, నేను చెప్తాను క్లియర్గా. కాదు కాదు, అది వేరు, ఈ కథ వేరు. ఇప్పుడు వీళ్ళే తన్నుకుంటారు అంటే అమ్మాయిల్ని ఇచ్చిపుచ్చుకునే కాడే ఒకరు అమ్మాయిని ఇంకొకరికి ఇవ్వరు. వాడు ఎంత తోపు తురుంకాడనైనా ఇవ్వరు. రెండు కొన్ని గ్రామాల్లో కూడా కలిసి ఉండరు, రెడ్లందరూ కలిసి ఉండరు. అవి కూడా కొన్ని సమూహాలుగా ఉంటాయన్నమాట. లైక్ that నేను ఇప్పుడే సింపుల్గా చెప్తానమ్మా మీకు. సింహపురి జిల్లా, నెల్లూరు జిల్లా తీసుకోండి. ప్రధానంగా నెల్లూరు జిల్లాలో పంట రెడ్లు, పాకనాటి రెడ్లు, నెరవాటి రెడ్లు, పెద్దకంటి రెడ్లు, మొటాటి రెడ్లు. మొటాటి రెడ్లు మైనర్లు ఉంటారు, 1% కూడా. అంటే రెడ్డి సమూహాల గురించి చెప్తున్నా. కానీ పంట, పాకనాటి, నెరవాటి, పెద్దకంటి, ఈ నెరవాటి రెడ్లు, పెద్దకంటి రెడ్లు అధికంగా ఉంటారు.
పెద్ద కంటి
పెద్దకంటి, నెరవాటి అధికంగా ఉంటారు.
ఎర్రవాటి అధికంగా ఉంటారు.
అంటే ఉన్న రెడ్డి సమూహాల్లో 70% వీళ్ళే ఉంటారు. దాని తర్వాత స్టేజ్లో పాకనాటి రెడ్లు వస్తారు, పంట రెడ్లు వస్తారనమాట.
కాకినాడ పంటరెడ్డి
పంటాన్వయమునకు అంటే వ్యవసాయాన్ని పండించేవాళ్ళు 14 రకాల రెడ్లు ఉంటారు. ఆ విధంగా మనకి ఇటు ప్రకాశం జిల్లా వచ్చామనుకోండి, ఈ పశ్చిమ ప్రాంతంలోకి వెళ్తే నెరవాటి రెడ్లు, పెద్ద కంటి రెడ్లు, వెల్నాటి రెడ్లు, ఈ మూడు తెగలు అధికంగా ఉంటారు. అక్కడ పెద్దగా అవపడరు, పంట రెడ్లు అక్కడక్కడ ఉంటారు. అందువల్ల ఏంటంటే ఈ గుంటూరు జిల్లాకు వచ్చేసరికి సేమ్ స్టోరీ. అట్లే మీకు ఇట్లా కృష్ణా జిల్లాకు వచ్చేళ్ళకి పంట రెడ్లు ఉంటారు, పాకనాటి రెడ్లు ఉంటారు, అక్కడక్కడ పెద్ద కంటి రెడ్లు అవపడతారు. పశ్చిమ గోదావరి పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. గోదావరి జిల్లాలో మీకు ఏమొస్తుందంటే భూమంచి రెడ్లు, బహుమంచి రెడ్లు అంటారు, భూమంచి రెడ్లు అంటారు వాళ్ళని. తర్వాత నీకు అటు వెళ్ళే కొంది ఇప్పుడు అనకాపల్లి కింద పోయేళ్ళకి పాకనాటి రెడ్లు అధికంగా ఉంటారు. ఇప్పుడు ఇంకా శ్రీకాకుళం వెళ్ళామనుకోండి, రెడ్డికా అని ఉంటుంది, రెడ్డి అనే ఉంటుంది. వాళ్ళు బీసీలు, మత్స్యకార సామాజిక వర్గం, అంటే ప్రతిభా భారతి మీద గెలిచాడు రాజశేఖర్ రెడ్డి అని, వాళ్ళు బీసీలు, రెడ్డికా అది బీసీ సామాజిక వర్గం, మత్స్యకార కింద చేపల వృత్తిలో ఉంటారనమాట.
రెడ్డికా. ఓకే.
వాళ్ళు రెడ్డి అనే పెట్టుకుంటారు. తర్వాత మనం ఇటు ఖమ్మం జిల్లాలో కానీ ఇటు వెస్ట్ గోదావరి, తూర్పు గోదావరికి పై పక్కన వస్తే
ఇప్పుడు శ్రీకాకుళం నుంచి పై వరకు అంతా కూడా బీసీ కిందకి వస్తుందండి.
బీసీ కిందకని కాదు, అక్కడ రెడ్లు బీసీలు.
ఇక్కడ మీకేమవుతుందంటమ్మా, ఇక్కడ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఖమ్మం జిల్లాలో కొండ ప్రాంతంలో ఉంటారు. వాళ్ళని కొండరెడ్లు అంటారు.
వీళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళే.
అందరు వ్యవసాయం చేసేవాళ్ళు, ఎస్టీలు చేపలు పెట్టే వృత్తి.
మత్స్యకారులు అని అది వ్యవసాయం కిందికి రాదు.
అంటే అంటే చెప్తున్నా అనేది వాళ్ళు బీసీ సామాజిక వర్గం, ఎస్టీ అనమాట. ఇప్పుడు నువ్వు ఇందాకేమాడు, ఇప్పుడు తెలంగాణకు వద్దాం. తెలంగాణకు వచ్చేసరికి మనం కరీంనగర్ తీసుకుందాం. కరీంనగర్ నిజామాబాద్ జిల్లాలో మీరు తీసుకోండి. నిజామాబాద్ జిల్లాలో అత్యధికంగా గుడాటి రెడ్లు అని ఉంటారు. ఖమ్మం జిల్లా, మీకు నిజామాబాద్ జిల్లాలో గుడాటి రెడ్లు అని అంటారు వాళ్ళని. తర్వాత మొటాటి రెడ్లు మెదక్ జిల్లా కానీ, మహబూబ్ నగర్ కానీ, రంగారెడ్డి కానీ, నల్లగొండ కానీ, ఉమ్మడి జిల్లాలని చెప్తున్నాను. వీళ్ళని మొటాటి రెడ్లు అని అంటారు. అర్థమవుతుందా?
వీళ్ళది ఎంత శాతం ఉండొచ్చు?
ఈ అత్యధికంగా అంటే మొట్టమొదటి రెడ్డి వర్గంలో మొట్టమొదటి వాళ్ళు మొటాటి వాళ్ళు, మొటాటి మొట్టమొదటి రెడ్డి, దాని తర్వాత పంట వస్తుంది.
మోటాటోలు.
అంటే ఈ 14 మెయిన్ జాతులు ఉంటాయమ్మా. ఈ పంటాన్వయమునకు అంటే పంట పండించేది, అంటే వ్యవసాయం పండించేతను 14 ఉంటాయి. ఆ 14 మళ్ళీ ఉపజాతులు ఉంటాయి అన్నమాట. అండ్ తర్వాత ఈ రెడ్లు చరిత్ర అంతా చెప్తారమ్మా. భిక్షగుంట రెడ్లు అంటారు వాళ్ళు, ఎస్టీలు. నేనే పాయింట్ బాగా అర్థం చేసుకోండి. అందరు నీకు ఇక్కడ మీకు కోదాడ, ఆలియా, అటు మిర్యాల కూడా పోతే మళ్ళీ పెద్ద కంటి రెడ్లు ఉంటారు. ఆ బార్డర్ బార్డర్ బార్కు ఉంటారు పెద్ద కంటి రెడ్లు. ఇప్పుడు రాయలసీమ రీజన్కి వెళ్ళాలకి కడప జిల్లా ఉన్న రెడ్లలో 70% రెడ్లు పెద్ద కంటి రెడ్లు ఉంటారు. పులివెందుల కానీ, మైదుకూరు కానీ, తర్వాత పొద్దుటూరు కానీ, ఈ ప్రాంతాల్లో జమ్మల ముడుగు కానీ, ఈ బెల్ట్ అంతా కూడా అత్యధిక శాతం పెద్ద కంటి రెడ్లు ఉంటారు. ఆళ్లగడ్డ కానీ, ఇప్పుడు భూమా నాగిరెడ్డి ఉండవు, సోఫా వాళ్ళు ఉన్నారమ్మా, భూమా నాగిరెడ్డి వాళ్ళు పెద్ద కంటి రెడ్లు. అర్థమవుతుందా? ఇప్పుడు మనకి అఖిల ప్రియ వాళ్ళు పెద్ద కంటి రెడ్లు.
భూమా అఖిలప్రియ.
తర్వాత మీకు డిఎల్ రవీంద్రారెడ్డి మైదుకూరు ఆయన ఉన్నాడు కదా, వాళ్ళు పెద్ద కంటి రెడ్లు. దాని తర్వాత పొద్దుటూరు మనం గెలిచాడు కదా వరదరాజు రెడ్డి గారు, వాళ్ళు పెద్ద కంటి రెడ్లు. అప్పుడు హోమ్ మినిస్టర్గా చేశాడు మైసూరారెడ్డి, ఆయన పెద్ద కంటి రెడ్డి.
ఆయన పెద్దకంటిరెడ్డి.
నంద్యాల ఎంపీగా చేశాడు ఎస్పీవై రెడ్డి అని, అంటే సన్నపరెడ్డి పెద్ద వెంకట విరుకులరెడ్డి, పూర్తి పేరు సన్నపరెడ్డి పెద్ద వెంకట విరుకులరెడ్డి, ఆయన పెద్ద కంటి రెడ్డి.
ఆయన
అక్కడ కూడా మళ్ళీ నెరవాటి రెడ్లు కడప జిల్లాలో పాకనాటి రెడ్లు ఉంటాడు. ఇప్పుడు పుట్టా చైతన్య రెడ్డి ఉన్నాడు చూసావా, వాళ్ళు పాకనాటి రెడ్లు. మనకి ఈయనున్నాడు కదా పులివెందుల బీటెక్ రవి అంటారు చూసావా, వాళ్ళు పాకనాటి రెడ్లే. అర్థమవుతుంది. ఇప్పుడు పేర్ల పార్థసారథి రెడ్డి ఉన్నాడు కదా టీడీపీ లీడరు, ఆయన పెద్ద కంటి రెడ్డి. అట్ట మేడ వాళ్ళు ఉన్నారు, కందుల వాళ్ళు ఉన్నారు. అక్కడ నెరవాటి రెడ్లు ఉంటారు, కడప జిల్లా అంతా పాకనాటి రెడ్లు ఉంటారు, పెద్ద కంటి రెడ్లు ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ఇప్పుడు అనంతపురం జిల్లాలకు వస్తే మోటాటి రెడ్లు మళ్ళీ రెండు తెగలు ఉంటాయి, చిన్న కొడిదల పెద్ద కొడిదల అని. మోటాటి రెడ్లు ఉంటారు, పెద్ద కంటి రెడ్లు ఉంటారు. ఇప్పుడు అనంతపురం జిల్లాలోని బార్డర్ మనకి కర్ణాటక బార్డర్కి వెళ్ళామనుకోండి, కాపు రామచంద్రారెడ్డి పేరున్నావా, ఆయన లింగాయత్తు రెడ్డి. లింగాయత్తులు
బ్రాహ్మణ్స్ లాగా నాన్ వెజ్ తినకుండా అది
కాదు, బ్రాహ్మణ్స్ లాగా కాదు, కాదు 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 కాదు, దానికి ఒక చరిత్ర మీకు తెలియ. అంటే బసవన్న అని ఉంటాడు. హిందూ సమాజంలో జరిగేటటువంటి లోపాలని శివుని కొలుస్తారు రెడ్లు ప్రధానంగా. బసవేశ్వరుడు యొక్క సిద్ధాంతం తెలిస్తే లింగాయత్తుల గురించి మహా శైవ భక్తులు మీకు నడుచుకుంటా కూడా వస్తారు, శ్రీశైలం వెళ్ళండి నడుచుకుంటా కూడా వస్తారు. ఇప్పుడు వాళ్ళు కర్ణాటకలో ఉండే లింగాయత్ రెడ్డి సామాజిక వర్గం అంతా రెడ్డి పెట్టుకుంటారు వాళ్ళు, వాళ్ళంతా లింగాయత్ రెడ్లు అన్నమాట. ఈ విధంగా నీకు ఇది మనం చూసుకున్నప్పుడు ఎక్కడ చూసినా చిట్టా మిట్టా రెడ్డిస్ అని ఉంటాయి. ఎల్లమ్మ రెడ్డి అని ఉంటుంది కర్ణాటకలో, ఎల్లమ్మ రెడ్డి, చిట్టా మిట్టా రెడ్డి, లింగాయత్ రెడ్డిస్.
వీళ్ళే ఎక్కువ.
వీళ్ళు లింగాయత్తులు అంటే రూలర్స్ కదా అక్కడ,
కానీ నేను ఎక్కువ కర్ణాటకలో ఎవరి పేరైనా గౌడ, పవిత్ర గౌడ.
వాళ్ళు ఓసీలు కదమ్మా. అంటే గౌడ సామాజిక వర్గం ఒక్కడ ఓసీలు ఉంటారు, మనకు వచ్చే బీసీలు అవుతారు ఇక్కడ, అక్కడ ఓసీలు
కర్ణాటకలో రెడ్డిస్ అంతా కూడా బీసీ, ఈ గౌడస్ అంతా మళ్ళీ ఓసీ.
ఓసీ.
రెడ్డికి దానికి సంబంధం లేదు.
ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకున్నావు కాదనలా, సంతోషమే. ఇప్పుడు నేననేది ఏంటంటే నువ్వు రేపు భవిష్యత్తు తరాల్లో మీ పిల్లలు మ్యారేజ్ చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా మొట్టమొదటి నువ్వు ఏ రెడ్డి అని అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. నీ గోత్రం ఏంట్రా అని అడుగుతారు. అప్పుడు నువ్వు సర్టిఫికెట్ ఏం పెట్టుకోవాలా, బ్రాకెట్లో ముద్రగడ పద్మనాభ కాపురెడ్డి అని రాసుకోవాలి.
ఎందుకని కాపురెడ్డికి
అంటే ఇప్పుడు మేము ఉన్నామమ్మా, కొన్ని వర్గాల వాళ్ళకి ఇవ్వం, ఊపిరి పోయినా ఇవ్వం. ఇప్పుడు వాళ్ళ అమ్మాయిలు ఇస్తే చేసుకుంటారు, మా అమ్మాయిలు ఇవ్వం. ఇది ఒక సంబంధం ఉంది, దానికి ఒక రిలేషన్ ఉంది, దానికి బిహైండ్ ఒక హిస్టరీ ఉంది. నీకు కొండవీటి రెడ్డి రాజులమ్మ, కొండవీడు ప్రాంతం ఎక్కడ ఉంది? ఇప్పుడు మనకి అమరావతి నగరం పక్కన కొండవీడు అని ఉంటుంది. కొండవీటి రెడ్డి రాజులు కానీ రాజమహేంద్ర రెడ్డి రాజులు కానీ కాకతీయ సామ్రాజ్యం కింద సామంతులుగా ఉండేవాళ్ళు రెడ్లు. తర్వాత రేచర్ల రెడ్డి వంశస్థులు ఉండేవాళ్ళు, గోనారెడ్డి వంశస్థులు ఉండేవాళ్ళు, మిరియాల రెడ్డి వంశస్థులు ఉండేవాళ్ళు. నేను చెప్పిన పేర్లను తీసుకునేవు. వావిలాల రెడ్డి వంశస్థులు ఉంటారు, తర్వాత చెరుకు రెడ్డి వంశస్థులు ఉంటారు, మిరియాల రెడ్డి వంశస్థులు ఉంటారు. అలంపూరు సంస్థానం కూడా రెడ్డి సంస్థానమే తెలంగాణలో. తర్వాత అమరచింత సంస్థానం కూడా తెలంగాణలో రెడ్ల సంస్థానమే. గద్వాల సంస్థానం, మన అరుంధతి మేడం ఉంది కదా, అరుణ కదా అని పేరు, అరుంధతి సర్టిఫికేట్లో చూసుకో, గద్వాల అరుణ మేడం గారు డికే అరుణ ఉంటుంది కదా, ఆమె పేరు అరుంధతి, సర్టిఫికేటెడ్ పేరు అరుంధతి.
డికే అరుణ అంటారు.
మీరు అరుణ అని పిలుస్తారు కానీ అసలు పేరు అరుంధతి. కావాలంటే చూసుకోండి ఎప్పుడైనా 10th class mark list చూసుకోండి. తర్వాత దోమకొండ సంస్థానం అని ఒకటి ఉంటుంది తెలంగాణలో. సంస్థానాలు దీసులు అనమాట వీళ్ళంతా రాజుల కింద సంస్థానాలు ఉండే, సంస్థానాల కింద 10-20 గ్రామాలు ఉంటాయి అన్నమాట. ఇది తెలంగాణ కింద వస్తుంది. మునగాల సంస్థానం ఒకటి ఉండేది, నేటి యువతకి ఎన్ని తెలియదు. మునగాల సంస్థానాధీశులు వాళ్ళు రెడ్లే. తర్వాత పాపన్నపేట సంస్థానాధీశులు, తర్వాత చిర్నాపల్లి సంస్థానం, చిర్నాన్పల్లి సంస్థానం, అది ఒక రెడ్డి సంస్థానమే. తర్వాత బోరవెల్లి సంస్థానం, అర్థమవుతుందా? తెలుసుకోనండి, ప్రజలు తెలుసుకుంటారు. గోపాలపేట సంస్థానం, ఇది తెలంగాణలోదే. తర్వాత బుచ్చిరెడ్డిపాలెం సంస్థానం, మా ఊరు అంటే పుట్టిన రెడ్డిపాలెం, మా మండలం హెడ్ క్వార్టర్ నెల్లూరులో బుచ్చిరెడ్డిపాలెం అని ఉంటుంది. మా మండలం హెడ్ క్వార్టర్, నేను పుట్టిన ఊరు బుచ్చిరెడ్డిపాలెం సంస్థానం ఒకటి ఉండేది ఆంధ్రప్రదేశ్లో.
అక్కడ
తర్వాత నొస్సాం సంస్థానం, ఎవరు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉన్నాడు చూసావా, ఆయన నొస్సాం సంస్థానానికి సంబంధించిన వాడు. తర్వాత నారాయణపురం సంస్థానం, తెలంగాణలో నారాయణపురం ఉంది కదా, అది ఒక సంస్థానం ఉన్నది. దొంతి సంస్థానం ఉండేది తెలంగాణలో ఒకటి. తర్వాత కోడూరు సంస్థానం అనేది ఒకటి ఉండేది. తర్వాత కార్వేటి నగర సంస్థానం ఒకటి ఉండేది. ఇది ఈ కార్వేటి సంస్థానము గుంటూరు జిల్లాలో రెడ్డిపాలెం అని అంటారు. రెడ్డిపాలెం అని అంటే మిర్చి అటు పక్కన ఎప్పుడన్నా గుంటూరు పోతే చూడండి, ఇది కుంకలగుంట గ్రామం పక్కన ఉంటుంది. అక్కడ కార్వేటి నగర సంస్థానం ఉండేది. అంటే పట్టణాలు, టౌన్, నగరం అంటే పట్టణం అన్నమాట. తర్వాత ఈ విధంగా తీసుకుంటే మనం
ఇప్పుడు ఈ సంస్థానాలంతా కూడా రాజుల కాలంలో ఉన్నట్టు.
ఆ రాజుల కాలంలో ఉన్న సంస్థలు, స్వతంత్రం పూర్వం ఉన్న సంస్థానాలు నేను చెప్పినవన్నీ. మనకు ఫ్రీడమ్ వచ్చి 77 ఏళ్లే కదా, అంతకు వాళ్ళంతా పెత్తనం చేసేవాళ్ళు అంటారు, రూలర్స్ అన్నమాట. తర్వాత
అప్పుడంతా వీళ్ళు రెడ్డి సామాజిక వర్గం.
నేను చెప్పి నేను రెడ్డి సామాజిక వర్గం, మిగతా కమ్యూనిటీ చెప్పాల. తర్వాత మీకు చూసుకుంటే రంగారెడ్డి జిల్లా పేరు చూసుకోండి, సంగారెడ్డి పట్టణం, కామారెడ్డి పట్టణం, జంగారెడ్డి పట్టణం, తర్వాత జాజిరెడ్డిగూడెం నల్లగొండ జిల్లాలో గ్రామం అనమాట.
సంగారెడ్డి,
వీరారెడ్డిపల్లె అనంతపురం జిల్లాలో, ఇప్పుడు మా సొంత ఊరు పేరు కూడా వీరారెడ్డిపల్లె, వీరారెడ్డిపాలెం అంటారు. ఇది అనంతపురం జిల్లాలో ఒక గ్రామం. తర్వాత రెడ్డిపల్లె అనంతపురం జిల్లాలో ఒక గ్రామం. బొమ్మిరెడ్డిపల్లె అనంతపురం జిల్లాలో ఉంటుంది. రెడ్డిపల్లె నంద్యాల జిల్లాలో ఉంటుంది. అమ్మిరెడ్డి నగర్ ఆళ్ళగడ్డ దగ్గర మాకు బంధుత్వం ఉంది, అంటే ఆళ్ళగడ్డ పక్కనే అమ్మిరెడ్డి నగరం అని మా బంధువులు కూడా చాలా మంది ఉంటారు ఆడ. అమ్మిరెడ్డి నగరం నంద్యాల జిల్లా, అంకిరెడ్డిపల్లె నంద్యాల జిల్లా, రామిరెడ్డిపల్లె నంద్యాల జిల్లా, వెంకటరెడ్డిపల్లె అనంతపురం జిల్లాలో ఉంటుంది. నాగిరెడ్డిపల్లె అనంతపురం జిల్లాలో ఉంటుంది. రెడ్డిపాలెం ఖమ్మం జిల్లాలో ఒక గ్రామం పేరు ఉంది. తర్వాత కొండారెడ్డిపల్లె ప్రకాశం జిల్లాలో తుర్లపాడు మండలంలో మంగళకుంట పోస్టు, అర్థమైందా? తర్వాత చూడండి గొందిరెడ్డిపల్లె అనంతపురం జిల్లాలో ఉంటుంది. బుచ్చిరెడ్డిపాలెం నిందా చెప్పాను కదా నెల్లూరు జిల్లాలో. ఓబుల్రెడ్డిపేట కడప జిల్లాలో ఒక గ్రామం. తిప్పారెడ్డిపల్లె కడప జిల్లాలో ఒక గ్రామం. సంజీవరెడ్డిపల్లె కడప జిల్లాలో ఒక గ్రామం. రెడ్డిపల్లె జమ్మిగుంట కరీంనగర్ దగ్గర ఉంటుంది ఇంకొక రెడ్డిపల్లె. తర్వాత ఎల్లారెడ్డిపేట కరీంనగర్లో ఉంటుంది. లక్ష్మారెడ్డిపల్లి వరంగల్లో కాడ ఒకటి ఉంటుంది. రెడ్డిగారిపల్లె అంటే కనిగిరి దగ్గర ఉంటుంది ఒకటి. తర్వాత రెడ్డి నగర్ దర్శి దగ్గర ఒకటి ఉంటుంది. జంగారెడ్డిపల్లె కల్వకుర్తి దగ్గర ఒక ఊరు ఉంటుంది. తర్వాత పాలెం పుదుచ్చేరి దగ్గర ఉంటుంది ఒక గ్రామం, రెడ్డియార్పాలెం పుదుచ్చేరి, పాండిచేరి దగ్గర. తర్వాత రామిరెడ్డిపల్లె, గౌరెడ్డిపల్లె, కమ్మరెడ్డిపల్లి, తెలకపల్లి మండలం, మీకు కలవకుర్తి దగ్గరకు పోండి, అక్కడ ఒకటి ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఇంకా మనం చూద్దాం వన్ బై వన్, చరిత్రలోకి వద్దాం రా. ఇప్పుడు పోల ఏమారెడ్డి ఎవరు? నేను చెప్పాను చూడు, కొండరాజులు రెడ్డి సంస్థానాధీశులని, ఆయన ప్రోల వేమారెడ్డి. నాయకురాలు నాగమ్మ, పల్నాడు చరిత్రలో తలకద్దా ఆమె రెడ్డిలో మొట్టమొదటి భారతదేశంలో మహిళా హోంమంత్రి. తర్వాత రేచర్ల రుద్రారెడ్డి, తర్వాత గోన బుద్ధారెడ్డి, కాకతీయ సామ్రాజ్యంలో మీరు సినిమాల్లో చూస్తుంటారు, గోన బుద్ధారెడ్డి కాకతీయ సామంతరాజు. తర్వాత గోన గన్నారెడ్డి, సినిమాలో డైలాగ్ బన్నీ ఏమంటాడు, ఆడా వంట ఏడా వంట అని అంటాడు, రాణి రుద్రమదేవికి ఫ్రెండు ఎవరు?
అవును,
గోన గన్నారెడ్డి.
వచ్చిన కాసేపైనా కానీ ఆ పేరు బాగా ప్రాచుర్యం.
పాచురు ఎక్కడ గోన బుద్ధారెడ్డి వాళ్ళ అబ్బాయి గోన గన్నారెడ్డి. అంటే కాకతీయ సామ్రాజ్యంలో సైన్యాధ్యక్షులుగా ఇతను కాపాడుతూ రుద్రమదేవిని, ఆమె ఆడపిల్లని తెలుసు కానీ మగపిల్లోళ్ళలాగా పెంచారు గణపతి దేవరాయలు గారు. అందువల్ల ఏంటంటే ఈ అమ్మాయి కష్టాలు చూసి అమ్మాయికి తోడుగా నిలబడతాడు గోన గన్నారెడ్డి. తర్వాత ఈ సామంతులు కొంతమంది తోక జాడిస్తుంటే వాళ్ళ పీచ మనస్తా ఉంటాడు. తర్వాత నలసోమనాద్రి గద్వాల సంస్థానం, మహారాణి శంకరమ్మ పాపన్నపేట సంస్థానం, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నొస్సాం పాలిగారు. తర్వాత మహారాణి ఆదిలక్ష్మీదేవమ్మ గద్వాల సంస్థానం, రాణి శీలం జానకీబాయి సిర్నాపల్లి సంస్థానం. అర్థమవుతుందా? జానంపల్లి రామేశ్వరరావు, ఇది కూడా ఎక్కడ సంస్థ? వనపర్తి సంస్థానం. మన వనపర్తి చిన్నారెడ్డి వాళ్ళు ఉన్నారు చూసావా.
ఓకే.
తర్వాత రాజా నాయిని వెంకట రంగారావు మునగాల సంస్థానం. నాయిని నరసింహారెడ్డి ఉన్నాడు కదమ్మా తెలంగాణలో, పెద్ద ఆయన కార్మిక నాయకుడిగా మంత్రిగా చేశాడు చూసావా. వాళ్ళు ఎక్కడోళ్ళు? మునగాల సంస్థానాధీశులు నాయిని నరసింహారెడ్డి వాళ్ళు.
నల్గొండ దాటినాక మునగాల అంటారు.
ఒకప్పుడు ఆంధ్రాలో ఉంటే తెలంగాణలో మనకు వచ్చిందనమాట.
ఓకే.
అదే నేను చెప్తా, రాజా నాయిని వెంకటరంగారావు వంశస్థులోళ్ళు, అర్థమవుతుందా?
ఓకే.
తర్వాత రాజా బహదూర్ వెంకటరామరెడ్డి, మన హైదరాబాద్ ఉంది కదా, రెడ్డి హాస్టల్ ఉంది చూసావా, ఆయనదే. అంటే కొత్త వాళ్ళగా పనిచేసేవాడు ఆయన నిజాం నవాబు దగ్గర ఆయన.
ఓకే.
ఏది? రాజా బహదూర్ వెంకటరామరెడ్డి. తర్వాత రాణి కుముదిమణిదేవి, హైదరాబాదు నగరానికి తొలి మేయర్ ఆమె. రాణి కుముదినీదేవి తొలి మేయర్ హైదరాబాద్ నగరానికి.
ఓకే.
తర్వాత పింగళ వెంకటరమణారెడ్డి, అర్థమవుతుందా? ఈ విధంగా ఇది చరిత్రకు సంబంధించిన కొన్ని ఆనవాళ్లు చెప్తున్నాను. తర్వాత కళల రంగానికి చూడండి.
ఓకే.
కళల రంగానికి వచ్చి ఏమారెడ్డి, ఏమన శతకం ఉంది కదా, ఎస్
వేమన రెడ్డినా? నాకు తెలియదు అది.
<laughs> కవి యోగి,
శతకం చేయలేదు కదా.
అది కవి యోగి వేమారెడ్డి గారు, వేమన కవి యోగి. తర్వాత గోనబుద్ధారెడ్డి 13వ శతాబ్దం కవి, రామాయణాన్ని తెలుగులోకి అనువదించినటువంటి వాడు.
ఇప్పుడు వేమారెడ్డి అనే పేరు వేమనలాగా మారారు.
అంతే. ఇప్పుడు పుచ్చలపల్లి సుందరరామరెడ్డి అమ్మ, ఆ తోక తీసేసుకుని సుందరయ్యగా మిగిలిపోయిండు, అందరివాడిగా మిగిలిపోయిండుగా పుచ్చలపల్లి సుందరరామరెడ్డి కదా. కొండపల్లి సీతారామరెడ్డి నక్సలైట్గా ఉన్న ఆయన ఉన్నాడు, ఆయన టీచర్గా ఉండి ఆయన కొండపల్లి సీతారామయ్యగా మిగిలిపోయిండుగా. అంటే మనుషులంతా ఒకటే, ఈ కుల భావన ఎందుకు, కులతత్వం ఎందుకని చెప్పే దాంట్లో ఆదర్శ పురుషులు వాళ్ళిద్దరు. ఎవరు మనకి పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు, తర్వాత కొండపల్లి సీతారామరెడ్డి గారు.
సుబ్బరామరెడ్డి,
ఆయన కొండపల్లి సీతారామయ్య అయ్యిండు, ఈయన పుచ్చలపల్లి సుందరయ్య అయ్యిండు. తెలుసుకోండి మీలాంటి యువత తెలియని విషయాలన్నీ. ఇంకో ఆమె కుప్పాంబిక అని ఉంది ఒక అమ్మాయి, మేడం గారు. ఆమె తొలి తెలుగు కవయిత్రి, రెడ్లమ్మాయి.
ఓకే,
తర్వాత కేవి రెడ్డి చలనచిత్ర దర్శకులు.
ఇది విన్నాను.
మాయబజారు పాతాళ భైరవి ఎవరు తీసిందా దర్శకుడా? కేవి రెడ్డి.
అప్పట్లో
అప్పట్లో సెన్సేషన్లు, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది.
లేకుండానే ఎఫెక్ట్స్ జిఎఫ్ఎక్స్ అన్ని తీసుకు
కేవి రెడ్డి గారు ఎవరు? చలనచిత్ర దర్శకులు. మాయబజారు పాతాళ భైరవి సినిమాలు చూసుకో. సి నారాయణ రెడ్డి, 6 మంది అమ్మాయిలు, తెలంగాణ కవి గారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, నొస్సాం సంస్థాన స్వతంత్ర సమరయోధుడు. బి వెంకట సుబ్బారెడ్డి రాజకీయ నాయకులు ఒక ఆయన. నాగిరెడ్డి, చందమామ పుస్తకం చూసావా? చందమామ పుస్తకం దాని వ్యవస్థాపకుల్లో ఒకడు.
ఓకే,
చిన్నప్పుడు మేము బాగా చదివేవాళ్ళం చందమామ బుక్ని.
నాగిరెడ్డి,
నాగిరెడ్డి అంకులు. తర్వాత తిక్కవరపు సుబ్బరామరెడ్డి సినిమాలు తీస్తుంటాడు, టి సుబ్బరామరెడ్డి అంటాడు, హోటల్స్ చాలా ఉండే కదా.
సుబ్బరామిరెడ్డి
ఆయన రాజకీయ నాయకుడిగా, చలనచిత్ర నిర్మాతగా, పారిశ్రామికవేత్తగా ఉన్నాడు ఆయన. తర్వాత ఏ కోదండరామరెడ్డి, కోదండరామరెడ్డి డైరెక్షన్ ఎన్ని సినిమాలు?
డైరెక్టర్ ఆయన తెలుసు.
ఎస్వి కృష్ణారెడ్డి.
అరుంధతి సినిమా తీసింది కోదండరామరెడ్డి.
ఈ విధంగా చాలా మంది ఉన్నారమ్మా. ఇంకో పేరు చెప్తా, రాజారెడ్డి రాధారెడ్డి అని అమెరికాలో కూచిపూడి నాట్యానికి పెట్టింది పేరు వాళ్ళిద్దరు, భార్యాభర్తలు ఇద్దరు, రాజారెడ్డి రాధారెడ్డి అని. తర్వాత తెలంగాణ రేనాటి చరిత్ర చదువుకో ఎప్పుడన్నా, బుట్టా ఎంగళరెడ్డి అని వస్తాడు, బుట్టా రాజశేఖర రెడ్డి వాళ్ళు అందరూ చూసావా వాళ్ళ చరిత్రలో.
బుట్ట కన్వెన్షన్.
బుట్టా కాదు, అది వేరు, బీసీ సామాజికం. బుడ్డా వెంగళరెడ్డి అని ఉంటాడు, బుడ్డా రాజశేఖర్ అని ఉంటాడు ఒక ఆయన, రాజశేఖర రెడ్డి అని పేరు ఉంటావు రాయలసీమలో నీకు ఎక్కువ.
ఓకే,
అక్కడ రేనాటి చరిత్ర అన్నమాట. భూములన్నీ దానం చేసినాడు అమ్మ ఆయన. తర్వాత రావి నారాయణ రెడ్డి, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి. తర్వాత కాకర్ల సుదర్శన్ రెడ్డి, ఈయన తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించిన వాడు. ప్రభాకర్ రెడ్డి మనకు చూసిన సినిమాల్లో నటుడు, జయప్రకాష్ రెడ్డి ఇంకొక ఆయన సినిమాల్లో నటుడు, ఈ రమణారెడ్డి ఉంటాడు కుర్రోడు యంగ్ డైనమిక్ నితిన్ రెడ్డి
వాళ్ళ డాడీ.
వాళ్ళు నితిన్ వాళ్ళు ఉన్నారు కదా, నితిన్ రెడ్డి, తర్వాత విశాల్ రెడ్డి, పందెం కోళ్ళు లాంటి సినిమాలు తీశాడు కదా వారొకడు. తర్వాత రాఘవేందర్ రెడ్డి, the robo media వ్యవస్థాపకుడు, శ్రీనగర్ కాలనీలో ఉంటుంది the robo media అని ఉంటుంది, రాఘవేందర్ రెడ్డి. తర్వాత వైభవ్ రెడ్డి చలనచిత్ర నటుడు ఒకడు ఉండడు. తర్వాత నీకు ఈ విధంగా పులికంటి కృష్ణారెడ్డి అని ఒక ఆయన రచయిత, అద్భుతమైన రైటర్ ఉన్నాడు, పులికంటి కృష్ణారెడ్డి అని. దువ్వూరు రామిరెడ్డి అని మంచి కవి ఉన్నాడు. దువ్వూరు రామిరెడ్డి అని పుస్తకాల్లో మీకు 2-3 తరగతుల పుస్తకాలు 7వ తరగతి దాకా చూడండి, ఒక లెసన్ ఉంటుంది దువ్వూరు రామిరెడ్డిది. తర్వాత లంబాల ఆనందరెడ్డి, ఈ తర్వాత శివారెడ్డి మిమిక్రీ ఆర్టిస్టు. నేను ఇప్పుడు ఎన్ని చెప్పినాగా, ఇంతమంది చెప్పినాగా, ఈ చాక భారతం అంత ఉంది. ఏ ముద్రగడ పద్మనాభరెడ్డి ఎందుకు నువ్వు రెడ్డిలోకి రావటం? నిన్ను ఎవరు రానిస్తారు ఇప్పుడు? పంట రెడ్లు రానిస్తారా? పాకనాటి రెడ్లు రానిస్తారా? నెరవాటి రెడ్లు రానిస్తారా? నీ పెద్ద కంటి రెడ్లు రానిస్తారా? మొటాటి రెడ్లు రానిస్తారా? గుడాటి రెడ్లు రానిస్తారా? లింగాయత్ రెడ్లు రానిస్తారా? ఏ రెడ్లు నిన్ను రానిచ్చేదా? దరిద్రుడా దరిద్రుడా అని క్షమాపణ చెప్పుకొని నమ్ముకున్న కులాన్ని నమ్ముకోకూడదురా. కులాన్ని నమ్ముకోకూడదు. నువ్వు కులాన్ని నమ్ముకున్నోడురా. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏ రెడ్డో కనుక్కొని వాళ్ళ కులంలో జాయిన్ అయిపో నువ్వు. అర్థమవుతుంది? వాళ్ళ కన్వర్షన్ కరప్షన్ రెడ్లు వాళ్ళు దాంట్లో జాయిన్ అయిపో. నువ్వు మాత్రం ఏ తెగ రానిస్తుందో నాకు చెప్పు, నీకు తెలుసో లేదు ఇంత చరిత్ర. నీకోసం ముద్రగడ పద్మనాభరెడ్డి నా స్వచ్ఛమైన నోటి చేత ఇన్ని తెగల గురించి చెప్పించినవరా. పెద్దోడురా, పెద్ద ముండా కొడుకి పిల్లోళ్ళు ఏదో పోస్టులు 4 పెట్టారనుకో పద్మనాభరెడ్డి, దానికే బాధపడిపోతే ఎట్టా? జాతికి క్షమాపణ ఇచ్చి తెలుసో తెలియకో తప్పు జరిగిపోయింది, నేను ఇంకెప్పుడు ఇలా ఉండను, నన్ను క్షమించండి అంటే, ఇప్పుడు పిల్లలు తప్పులు చేయటం సహజం అమ్మా. పెద్దోడైనోడు ఓకే అంత రోషం ఉంటే పిల్లలకి ఇంకెంత రోషం ఉంటుంది. ఒరే బాబు తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు పొరపాటు చేయను, తెలుసో తెలియకో పొరపాటు చేసినాను ఒక్క మాట అంటే ఇంత కర్మ నీకు పెట్టేది కాదు కదా ముద్రగడ పద్మనాభరెడ్డి.
మీరు కూడా రెడ్డి అనేస్తున్నారు.
ఏం చేయమంటావు? ఆయన పెట్టుకున్నాడు కదా, ప్రభుత్వం గజెట్ నోటీస్ ఇచ్చింది కదా, ఇప్పుడు ఆడ మెన్షన్ చేయాలి ఈయన ఏ రెడ్డి అనేది. ఇప్పుడు కాపులో తూర్పు కాపు అంటారమ్మా, తర్వాత తూర్పు కాపే బీసీలకు వస్తారు, మామూలు కాపే ఓసీకి వస్తారు. మా పక్క బలిజులు ఉంటారు, ఇప్పుడు మా ఏరియా అంతా బలిజ కాపు అంటారు. ఇప్పుడు ఇన్ని వర్గాలు ఉన్నప్పుడు నిన్ను ఎవరు రానిస్తారు? అందువల్ల పెద్ద అయినా నీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నా, నీవు తొందరపడి నిర్ణయం తీసుకున్నావు. ఎప్పుడు కూడా ఏ కులం కూడుబెట్టదో, మానవత్వమే మన కులం ఉండాలా, మానవత్వమే మన అభిమతం, మానవత్వమే మన కులం అయి ఉండాలా. నువ్వు పౌరుషానికి పోయి కుటుంబాన్ని ఎలేసుకున్నావు, నిన్ను నువ్వు ఎలేసుకున్నావు, నిన్ను నువ్వు సమాధి చేసుకున్నావు. ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాటలు విని, ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ కుటుంబం నీకు తెలుసుగా రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేస్తారని. రేషన్ బియ్యం వ్యాపారమే కదా వాళ్ళు చేసేది, రైస్ మిల్లుల బిజినెస్సే కదా. కాబట్టి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని అడిగి ఆయన పాకనాటి రెడ్డే, పంట రెడ్డే, భూమంచి రెడ్డే, పంట రెడ్డే, పెదకంటి రెడ్డే, ఎల్నాటి రెడ్డే, దేశినోటి రెడ్డే, ఏ రెడ్డో కనుక్కొని మా రెడ్డిలో బీసీలు ఉండవు, ఎస్టీలు ఉండవు, ఓసీలు ఉండం కాబట్టి నువ్వు ఆ ముందు తోక తగిలించుకో, ఎందుకైనా మంచిది కాపు రెడ్డి అని పెట్టుకో, బాగుంటుంది. మేమైతే గర్వంగా చెప్పుకుంటాం పెద్ద కంటి రెడ్లు అని. ఎందుకు నికాలసైన రెడ్లు, పెద్ద కంటి రెడ్లు ధర్మంగా ఉంటాం, వ్యవసాయాన్ని నమ్ముకున్నాం, పశువులను నమ్ముకున్నాం, పుస్తకాలను నమ్ముకున్నాం, సరస్వతీదేవి కటాక్షంతో ఇంత స్థాయికి వచ్చినాం. అంతేగాని మేము దోపిడీ రగ్గులు కాదు, కల్తీ రెడ్లు అంతకంటే కాదు, కరప్షన్ రెడ్లు అంతకంటే కాదు, కష్టాన్ని నమ్ముకున్నాను, సరస్వతీదేవిని నమ్ముకున్నోళ్ళం. కాబట్టి ఆలోచించుకో పెద్ద ఆయన, నీ మంచి కోరి ఒక విఘ్నుడిగా చెప్తున్నాను, అది రిటర్న్ తీసుకొని మీ జాతికి క్షమాపణ చెప్పి కాపుల్లో నుండు. Pawan Kalyan కూడా మంచి మనసు గల్లోడు, తనకున్న సంపదనే ప్రజలకు పంచినటువంటి Pawan Kalyan మీద నీకు ఎందుకయ్యా ఈర్ష్యా ద్వేషం? సొంతోను బాగొట్టుకొని ఈదిలో ఒకటి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఉపయోగం ఏమి ఉండదు. ఎప్పుడైనా సొంతోడు సొంతోడే, బయటోడు బయటోడే, సొంత కులం సొంత కులమే, బయట కులం బయట కులమే. ఆలోచించుకో పెద్ద ఆయన, నీ చేతులు ఎత్తి దండం పెడుతున్నాను, వినమ్రంగా చెప్తున్నాను, నీ మనసు మార్చుకొని మీ కాపు జాతికి క్షమాపణ చెప్తే అందరు నిన్ను హక్కును చేర్చుకొని నెత్తిని పెట్టుకుంటాడు. ఈశ్వరుడు ఏ విధంగా అయితే గంగమ్మ నెత్తిని పెట్టుకున్నారో నిన్ను కూడా పై నెత్తిని పెట్టుకుంటారు. ఎందుకు కులహీనుడిగా మిగిలిపోతావు? మీ కాపు కులానికి క్షమాపణ చెప్తే మీ పిల్లలే నిన్ను నెత్తిని పెట్టుకుంటారు. కాబట్టి దయచేసి మళ్ళీ ఆ పేరు తీసేసుకొని నీ కాపు కులానికి క్షమాపణ చెప్పి మీ జాతి పెద్దవై ఆ చంద్రతారకమే ఎలుగొందాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సత్యమేవ జయతే. జై హింద్.
Thank you.